రాష్ట్రంలో ఏడాది వ్యవధిలో ముప్పై మూడు శాతం మేర నేరాల్ని తగ్గించాలని, అదే సమయంలో ప్రజల్లో సంతృప్తి శాతం పెరగాలని సీఎం చంద్రబాబు పోలీసు యంత్రాంగానికి దిశానిర్దేశం చేశారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నివేదికలు, రికార్డుల్లో ఏపీలో నేరాలు తగ్గాయనే విషయం ప్రస్ఫుటంగా కనిపించాలన్నారు. ఇకపై జిల్లాల వారీగా ఏ ఏ నేరాలు జరుగుతున్నాయి, శిక్షల శాతం ఎంత మెరుగుపడిందనే దానిపై సమీక్షిస్తామన్నారు. మహిళల భద్రతలో మెరుగుపడేలా లక్ష్యం నిర్దేశించుకోవాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించారు.
కలెక్టర్ల సదస్సు చివరి రోజు సీఎం చంద్రబాబు శాంతి భద్రతల అంశంపై అన్ని జిల్లాల కలెక్టర్లతో పాటు ఎస్పీలు, పోలీసు ఉన్నతాధికారులతో అంతర్గతంగా సమీక్షించారు. ఈ సందర్భంగా కీలక ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. రాష్ట్రంలో గంజాయి సాగు పూర్తిగా అరికట్టామని, పొరుగు రాష్ట్రాల నుంచి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలని సీఎం అధికారులను ఆదేశించారని తెలుస్తోంది. ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తుంటే కొన్ని చోట్ల గంజాయి సమస్య ఉందని చెబుతున్నారని, వాటిపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని దిశానిర్దేశం చేశారు. మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టాలు, అనర్థాలపై విస్తృతంగా అవగాహన కల్పించాలని స్పష్టం చేశారు. మత్తు పదార్థాలకు అలవాటైన వారిని ఒకేసారి దాని నుంచి బయటకు తీసుకురాలేమన్న సీఎం వారిపై నిరంతరం దృష్టి సారించాలని సూచించారు. వాహనాల నియంత్రణ కొరవడటం వల్లే తొంభై శాతం రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయన్న సీఎం సీసీ కెమెరాలు, డ్రోన్ల ద్వారా drunk and drive, rash driving వంటి వాటిని గుర్తించి ముందే నియంత్రిస్తే ప్రమాదాలు అరికట్టవచ్చన్నారు. సైబర్ నేరాల బారిన పడి రాష్ట్రంలో నెలకు సగటున ముప్పై నుంచి యాభై కోట్ల మేర కోల్పోతున్నారన్న సీఎం క్రిప్టో కరెన్సీ, హవాలా మార్గాల ద్వారా దోపిడీ పెరుగుతోందని తెలిపారు. తెలివి మీరుతున్న సైబర్ నేరగాళ్ల కంటే అడ్వాన్స్డ్గా ఉండాలని అధికారులకు తేల్చి చెప్పారు. రాష్ట్రంలో యూరియా కొరత ఉందంటూ వదంతులు సృష్టించి సామాజిక మాధ్యమాల ద్వారా విస్తృతంగా దుష్ప్రచారం చేయడాన్ని సీఎం తప్పుపట్టారు. రైతులు, ప్రభుత్వానికి మధ్య వివాదాలు రేకెత్తించి శాంతి భద్రతల సమస్య సృష్టించాలని ప్రయత్నించారని మండిపడ్డారు. ఒక్క అమెరికా నుంచే సామాజిక మాధ్యమాల్లో ఏడు వందల యాభైకు పైగా పోస్టులు పెట్టారని, ఇలాంటి విషయాల్లో రియల్ టైం గవర్నెన్స్ లో వెంటనే విశ్లేషించి చర్యలు చేపట్టాలని ఆదేశించారు. కొందరు నేరగాళ్లు దురుద్దేశపూరితంగా వ్యవహరిస్తుంటారన్న సీఎం పాస్టర్ ప్రవీణ్ మృతి వ్యవహారంలోనూ కొంతమంది ఘర్షణలు రెచ్చగొట్టేందుకు యత్నించారని గుర్తు చేశారు. అన్నమయ్య జిల్లాలో ఫేక్ న్యూస్ పై పోలీసులు వెంటనే స్పందించి చర్యలు చేపడుతున్నట్లుగా మిగతా జిల్లాల్లోనూ చేయాలని సూచించారు. విజయవాడ, ఏలూరులో అమలు చేసిన సాంకేతిక పోలీసింగ్ కార్యక్రమాలను మిగతా జిల్లాల్లో ఎందుకు చేయలేకపోతున్నారని ప్రశ్నించారు. నిర్దేశిత కాల వ్యవధి పెట్టుకుని రాష్ట్రమంతటా వాటిని అమలు చేయాలని తేల్చి చెప్పారు. ఎన్టీఆర్ కమిషనరేట్ పరిధిలో అమలు చేస్తున్న సురక్ష త్రీ సిక్స్టీ డిగ్రీ కార్యక్రమంలో ప్రజల్ని భాగస్వాములు చేయాలని, వారు కూడా స్వచ్ఛందంగా సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకొచ్చేలా చూడాలని చెప్పారు.
నెల్లూరు ఒకప్పుడు శాంతి భద్రతల పరంగా ఎలాంటి ఇబ్బంది లేని జిల్లాగా ఉండేదని, అలాంటి చోట సమస్యలు తలెత్తాయంటే అధికారులు శాంతి భద్రతల నిర్వహణ మరిచిపోయారని చురకలంటించారు. నేరం జరిగితే ఆధారాలు ధ్వంసం కాకుండా చూసుకోవటం, ఫోరెన్సిక్ ఆధారాలు సేకరించడం కీలకమని చెప్పారు. ప్రతి పోలీస్ సబ్ డివిజన్కు ఒక జాగిలం ఉండేలా చూస్తామని ప్రకటించారు. వైఎస్ వివేకా హత్య కేసులో నాటి సీఐ ఘటనా స్థలంలో ఉండి మరీ రక్తపు మరకల్ని తుడిచేసి ఆధారాలు ధ్వంసం చేశారని గుర్తు చేశారు. అప్పట్లో తానే సీఎంగా ఉన్నా సరే ఎవరూ ఈ విషయం తన దృష్టికి తీసుకురాలేదన్నారు. ఏదైనా కేసు దర్యాప్తును అనుమానంతో మొదలు పెట్టినప్పుడే నేరాలను ఛేదించగలమని స్పష్టం చేశారు. సీబీఐకి అప్పగించిన సుగాలి ప్రీతి కేసును లోతుగా విశ్లేషిస్తే కీలక ఆధారాలు లభ్యమవుతాయన్నారు. వీధి సుబ్రహ్మణ్యం, చంద్రయ్య, ఉప్పాల అమర్నాథ్ హత్య కేసులన్నింటినీ సమీక్షించి వాటిల్లో దోషులకు శిక్ష పడేలా చేయాలని ఆదేశించారు. పోలీసు సాంకేతిక సేవల విభాగం ఎస్పీగా మలికా గార్గును నియమించామన్న సీఎం ఆమె ఆర్టీజీఎస్తో అనుసంధానమై బాధ్యతలు నిర్వహిస్తారని చెప్పారు. సింగపూర్ తరహాలో విజిబుల్ పోలీసింగ్, ఇన్విజిబుల్ పోలీస్ అనే విధానాన్ని విస్తృతంగా అమలు చేయాలని సూచించారు. ప్రభుత్వ వసతి గృహాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించారు. అభిమాన హీరోల పేరిట ఏర్పాటు చేస్తున్న ఫ్లెక్సీలు కుల ఘర్షణలకు దారితీస్తున్నాయన్న ఆయన వీటిపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని ఆదేశించారు. అక్రమ కబేళాల విషయంలో చర్యలు తీసుకోవాలన్నారు. పలుచోట్ల ఇప్పటికీ మాదక ద్రవ్యాల లభ్యత ఉందని వాటిని అరికట్టడంపై దృష్టి సారించాలని సూచించారు. సుగాలి ప్రీతి కేసుకు తగిన విధంగా పరిష్కారం చూపించాలని చెప్పారు. పలు ప్రార్థనా మందిరాల్లో ప్రార్థనల పేరిట చేస్తున్న శబ్దాల వల్ల ధ్వని కాలుష్యం ఏర్పడుతోందన్నారు. వైసీపీ హయాంలో ముంద్రా పోర్టులో పట్టుబడ్డ హెరాయిన్ను దిగుమతి చేసుకున్న సంస్థ జీఎస్టీ చిరునామా విజయవాడ సత్యనారాయణపురంలో ఉందని ఆ కేసు మూలాలు వెలికితీయాలని స్పష్టం చేశారు. పోలీసింగ్లో కృత్రిమ మేధను విస్తృతంగా వినియోగిస్తున్నామని, సాంకేతికతల వినియోగం ద్వారా పెద్ద ఎత్తున కేసులు ఛేదించామని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వివరించారు. రాష్ట్రంలో నేరాల శాతం తగ్గిందని, అయితే మహిళలపై నేరాలు నాలుగు శాతం, సైబర్ నేరాలు పదహారు శాతం, రోడ్డు ప్రమాదాలు నాలుగు శాతం పెరిగాయని అన్నారు. ఎస్సీ ఎస్టీలపై నేరాలు, భౌతిక దాడులు బాగా తగ్గాయని చెప్పారు. శాంతి భద్రతలపై సమీక్షలో ప్రజెంటేషన్ ఇచ్చారు.